Welcome to To The Point. Chat GPT tech ప్రపంచంలో ఇప్పుడు ఏ నలుగురు ఒక చోట కలిసినా దీని పేరే వినిపిస్తోంది. అంతకు మించి జాబ్ మార్కెట్ను శాసించే స్థాయికి ఇప్పుడు చేరుకోవడంతో అత్యంత కీలక రంగమైన టెక్నాలజీతో పాటు ఇతర రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. దీనికి తోడు ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ కంపెనీలన్నీ కూడా చాట్ జీపీటీని వినియోగిస్తున్నాయి. ఉద్యోగులను క్రమంగా తగ్గిస్తూ వస్తున్నాయి. దీంతో చాట్ జీపీటీ పేరు వింటే ఉద్యోగస్తులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఇలాంటి తరుణంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపీటీ టూల్స్తో ఉద్యోగాలు పోతాయనే ఆందోళనను పక్కన పెట్టేసి దీన్ని సద్వినియోగం చేసుకుంటే అద్భుతాలు చేయొచ్చు అంటోంది ఓ యువతి. అంతేకాదు, చేసి చూపించింది కూడా. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ను ఉపయోగించి దేశంలోనే అత్యున్నత పురస్కారాన్ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఈ అంశం టెక్ ప్రపంచంలో ఆసక్తికరంగా, ఆందోళనకరంగా మారింది. ఎందుకంటే జపాన్కు చెందిన రీ కుడాన్ అనే 33 ఏళ్ల సాహితీవేత్త సాహిత్య రంగంలో ప్రతిష్టాత్మకమైన జపాన్ సాహిత్య పురస్కారం అకుటాగావా అవార్డును సొంతం చేసుకుంది. అకుటాగావా అవార్డును సాహిత్య రంగంలో అసమానమైన ప్రతిభను కనబరిచినందుకు గాను జపాన్ ప్రభుత్వం ప్రదానం చేస్తూ ఉంటుంది. తాజాగా జపాన్ ప్రభుత్వం ఇచ్చిన ఈ సాహిత్య పురస్కారం టోక్యో సానుభూతి టవర్ పేరుతో నవల రచయిత్రి కుడాన్ పేరును జపాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో కుడాన్ తాను రాసిన నవలకు అవార్డును సొంతం చేసుకున్నందుకు సంతోషం వ్యక్తం చేసింది. అయితే ఏఐ టూల్ చాట్ జీపీటీతో ఇది సాధ్యమైందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది చాట్ జీపీటీ ఉపయోగించి రాసిన నవల. ఇందులో మొత్తం 5% మాత్రమే నేరుగా రాసింది. వర్క్ ప్రొడక్టివిటీ విషయంలో తనలోని సృజనాత్మకతను వెలికితీసేందుకు చాట్ జీపీటీ వినియోగించాలని అనుకుంటున్నానని ఆమె తెలిపారట. అయితే కుడాన్ నవలపై దేశవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. అదే సమయంలో ఏఐని ఉపయోగించి తాను ఈ నవల రాసినట్లు బహిర్గతం చేయటం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. సాహిత్యంతో పాటు ఇతర అత్యున్నత పురస్కారాల కోసం ఏఐని ఉపయోగించినందుకు రచయితలు పోటీ పడతారేమో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపైన జపాన్ రచయితలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాట్ జీపీటీ ఉపయోగించి రాసే రచనలకు ప్రతిష్టాత్మక అవార్డులు అందిస్తారా అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. మరి ఈ అంశంపైన జపాన్ ప్రభుత్వంతో పాటు కుడాన్ కూడా ఎలా స్పందిస్తారో చూడాలి.